పదివేల మందితో అమరావతికి వెళ్ళబోతున్న ఆ లీడర్ ఎవరై ఉంటారు? ఆ లీడర్ వెనుక ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుని ఉంటాయి? 10,000 మందితో ఆయన అమరావతి వెళ్ళాలని ఎందుకు నిర్ణయించుకున్నారు? టీడీపీలోకి సూపర్ లీడర్ అనడం వెనుక ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? ఆయన ఏ పార్టీ నుంచి టీడీపీలోకి వెళ్తున్నారు? ఈ నిర్ణయం వెనుక ఎలాంటి ఆసక్తికరమైన పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. జగన్ నా ఆత్మాభిమానాన్ని దారుణంగా దెబ్బతీశాడు. అడుగడుగునా నన్ను అవమానించాడు. నన్ను ఉపయోగించుకుని ఆ తర్వాత నా మొహం చూడలేదు. అందుకే టీడీపీలో చేరబోతున్నాను అని ఆయన ప్రకటించారు. వైసీపీ నాయకత్వం మా అందరి మనోభావాలను దారుణంగా దెబ్బతీసిందని చలమలశెట్టి సునీల్ ఆరోపించారు. దీంతో రాజకీయాలకు దూరంగా ఉండాలని అనుకున్నట్లు తెలిపారు. కానీ చంద్రబాబు తనను పిలిచి నీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలని చెప్పారని ఆయన గుర్తు చేశారు. అందుకోసమే చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. చలమలశెట్టి సునీల్ గత ఎన్నికల్లో కాకినాడ పార్లమెంటు స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. చలమలశెట్టి సునీల్తో పాటు పెద్దాపురం, జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గాల వైసీపీ మాజీ కోఆర్డినేటర్లు తోట సుబ్బారావు నాయుడు, ముత్యాల శ్రీనివాస్, కాకినాడ కార్పొరేషన్ కార్పొరేటర్లు కంపర రమేష్, పలకా సూర్యకుమారి తెలుగుదేశంలో చేరనున్నారు. ఇప్పుడు వైసీపీలో మరో కీలక నేత టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా కాపు ప్రముఖుడు వైసీపీ నేత చలమలశెట్టి సునీల్ ఇటీవల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిశారు. కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న సునీల్ టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. సీఎం చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరేందుకు సునీల్ సంసిద్ధత వ్యక్తం చేశారని తెలుస్తోంది. 10,000 మందితో వేలాది కార్లతో, బస్సులతో కాకినాడ నుంచి అమరావతికి భారీ ర్యాలీగా వచ్చి టీడీపీలో చేరుతున్నారు. చలమలశెట్టి సునీల్ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తారనే ప్రచారం చాలా రోజులుగా సాగుతోంది. గతంలో కూడా ఈ ప్రచారం సాగింది. అయితే ఈసారి ఆయన చంద్రబాబుతో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన చేరికకు చంద్రబాబు పచ్చజెండా ఊపారని తెలుస్తోంది. సునీల్కు స్థానికంగా మంచి పేరు ఉంది. ఓడిపోయినా అందరికీ అందుబాటులో ఉంటారని అంటారు. గతంలో కాకినాడ ఎన్నికల్లో tdp గెలిచింది. అలాగే టీడీపీలో ఉన్న కీలక నేతలతో ఆయనకు బంధుత్వం ఉందని చెబుతున్నారు. ఇలా పలు కారణాలతో ఆయన టీడీపీలో చేరనున్నారని తెలుస్తోంది. సునీల్ 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి గట్టి పోటీ ఇవ్వడంతో పాటు రెండో స్థానంలో నిలిచారు. ఇక గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి కేవలం 3,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఓడిపోయిన సునీల్ మాత్రం నిత్యం జనాల్లోనే ఉంటారన్న పేరుంది. ఆయనతో పాటు పెద్దాపురం, జగ్గంపేట సెగ్మెంట్ల ఇన్ఛార్జీలు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పడం పెద్ద దెబ్బే అని అంటున్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.